రైట్, మరో బ్రేకింగ్ చూస్తున్నాం. మహబూబాబాద్ జిల్లాకు డిప్యూటీ సీఎం సహా ఐదుగురు మంత్రులు రానున్నారు. Deputy CM Bhatti విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి పర్యటించనున్నారు. నియోజకవర్గంలో సుమారు నాలుగు వందల కోట్లతో అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేయనున్నారు. అనంతరం సోమలతండ కేసముద్రంలో ఇరవై వేల మందితో భారీ బహిరంగ సభలో పాల్గొనున్నారు. అభివృద్ధి పనులు, బహిరంగ సభ ఏర్పాట్లను స్థానిక ఎమ్మెల్యే మురళీనాయక్ అధికారులు పరిశీలించారు. మహబూబాబాద్ జిల్లాకు డిప్యూటీ సీఎం సహా ఐదుగురు మంత్రులు వెళ్లనున్నారు. Deputy CM Bhatti విక్రమార్క, మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, సీతక్క, తుమ్మల నాగేశ్వరరావు, కొండా సురేఖ, ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి మహబూబాబాద్ లో పర్యటించున్నారు. ఇక మహబూబాబాద్ మంత్రుల పర్యటనకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రశాంత్ అందిస్తారు. ప్రశాంత్.
ఎస్ వంశీ, ఈ రోజు మహబూబాబాద్ జిల్లాకు Deputy CM Bhatti విక్రమార్క సహా మరో ఐదుగురు మంత్రులు, కీలక నేతలంతా కూడా జిల్లాలో పర్యటించనున్నారు. ముఖ్యంగా మహబూబాబాద్ అసెంబ్లీకి సంబంధించి నాలుగు వందల కోట్ల రూపాయలతో చేపడుతున్న అభివృద్ధి పనులకు శంకుస్థాపనలు చేసి అనంతరము కేసముద్రంలో నిర్వహించేటి వారి భారీ బహిరంగ సభలో వీళ్ళంతా కూడా పాల్గొననున్నారు. మహబూబాబాద్ జిల్లా వెనుకబాటుతనానికి గత ప్రభుత్వం చేసినటువంటి ఆ లోపాలను మేము సరిదిద్దుతున్నామంటూ కూడా స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ అటు డిప్యూటీ సీఎం ను పిలుచుకొని ఈ యొక్క శంకుస్థాపనలు చేస్తున్నామంటూ కూడా నిన్న మీడియా సమావేశంలో వెల్లడించారు. అయితే ఏదైతే జిల్లా అభివృద్ధికి తన వంతు సహాయ సహకారాలు అందిస్తుంటే సీఎం revanth reddy కూడా తనకు సహకరిస్తున్నాడని ఏదైతే ఎమ్మెల్యే చెప్తున్నాడు. అయితే ఈ రోజు అటు డిప్యూటీ సీఎం రాకతోటైతే అటు నియోజకవర్గ స్థాయి మొత్తం కూడా కాంగ్రెస్ శ్రేణులు ఆ భారీ ఏర్పాట్లు చేశారు. అటు భారీ బహిరంగ సభలో కూడా పాల్గొనడానికి ప్రతి గ్రామం నుంచి కూడా కాంగ్రెస్ శ్రేణులు తరలి వస్తున్న పరిస్థితి అయితే ఉంది. అక్కడ ఇప్పటికే అటు ఆ భారీ బహిరంగ సభ వద్ద పెద్ద ఎత్తున ఫ్లెక్సీలు కావచ్చు, అక్కడ ఏర్పాట్లు అయితే నిమగ్నమయ్యారు. స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ ఈ యొక్క పనులన్నింటినీ కూడా పర్యవేక్షిస్తున్నాడు. అటు అభివృద్ధి పనులకు సంబంధించి జిల్లా కలెక్టర్, అదేవిధంగా జిల్లా అధికార యంత్రాంగం అంతా కూడా అభివృద్ధి పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపనల పనులను అధికార యంత్రాంగం చూసుకుంటుంది. మొత్తానికైతే మహబూబాబాద్ జిల్లాకి ఆ డిప్యూటీ సీఎం సహా ఐదుగురు మంత్రులు రావడంతో అయితే అటు ఆ పోలీసు అధికారులంతా కూడా ఈ యొక్క ఏర్పాట్లలో నిమగ్నమయ్యారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఇక్కడ శంకుస్థాపన జరిగే ప్రదేశంలో కావచ్చు, బహిరంగ సభ ప్రదేశం వద్ద కూడా భారీ పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చూసుకుని ములుగు మహబూబాబాద్ ఎస్పీ ఆ యొక్క భద్రతా ఏర్పాట్లను కూడా పర్యవేక్షిస్తున్నారు. వంశీ, మొత్తానికైతే మహబూబాబాద్ జిల్లాకు సంబంధించి అభివృద్ధి పనులు నాలుగు వందల కోట్ల రూపాయలతో ఒకేసారి పనులను ప్రారంభించడం అయితే అక్కడ మహబూబాబాద్ జిల్లా చరిత్రలో, నియోజకవర్గ చరిత్రలో కూడా మొదటిసారిగా చూస్తున్నారు. అక్కడ ప్రజలు కూడా ఆతృతగా చూస్తున్నారు. గత కొద్ది ఏళ్లుగా పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నటువంటి వంతెనలు కావచ్చు, అటు రోడ్లు కావచ్చు, ఆ హాస్పిటల్స్, స్కూల్స్ కూడా ఇందులో ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అవన్నిటి కూడా శంకుస్థాపనలు చేసి మహబూబాబాద్ వెనుకబడిన ఆ గ్రామాలకు ఈ యొక్క అభివృద్ధి ఫలాలు అందించే విధంగా ఈ యొక్క అభివృద్ధి పనులు ఉండే ఉంటాయని కూడా స్థానిక ఎమ్మెల్యే మురళీ నాయక్ చెప్తున్నాడు. వంశీ, మొత్తానికైతే ఆ యొక్క డిప్యూటీ సీఎం మంత్రుల రాక కోసం అయితే అటు మహబూబాబాద్ జిల్లా అయితే సర్వం సిద్ధమైంది.
Right
వంశీ.
right thank you Prashanth.